దీంట్లో అమ్మ కొంచెం అమ్మ నాలుగు చింతలు అయ్యే.
దాన్ని
ట్రయాంగిల్ ట్రయాంగిల్ పెట్టాలి. వాడి ప్రేమలో కారం.
మేము రొయ్యలు ఫ్రై చేస్తున్నామండి ఈరోజు. రొయ్యలు ఫ్రైలో అవి నరాలు ఉంటాయండి, నరాలు కూడా తీసేసినాము మేము. తీసి బాగా కడిగేసి ఉప్పులో పసుపు వేసి బాగా కడిగి పెట్టినాము. ఇప్పుడు మనము కారము తగినంత కారం వేసి పసుపు సాల్ట్ వేసి కొంచెం అల్లము ఎల్లిపాయ వేసినది కొట్టి పెట్టినాం కదండి, ఇది కలిపి పెట్టుకోవాలి కొంచెం పది నిమిషాల ముందు. బాగా ఇట్లా కలిపి పెట్టుకోవాలి. యాడ్ చేసుకొని పది నిమిషాల ముందు మేము స్టవ్ అంటించుకుంటాము. కొంచెం బాగా పట్టుకుంటుంది ముక్కలకు. పక్కకు పెట్టేస్తా. ఆయిల్ పోసుకుందాము. ఇక్కడ నాలుగు స్పూన్లు నూనె వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. రెండు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు రెండు వేసినండి.
చెల్లి
ఉల్లిగడ్డ బాగా ఎర్రగానే ఎర్రగైనాక మేము కలిపి పెట్టినవి వేసేస్తాం.
నువ్వు స్టార్ట్ చేయమన్నప్పుడు చేస్తుంటాను.
ఇది తింటే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందామండి. అప్పుడు ముందే కలిపి పెట్టుకున్నాం కదా, కొంచెం వేసేస్తాము. పచ్చివాసన పోయేటట్లా కలపాలి ఇట్లా. మనము ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదండి రొయ్యలు, ఇప్పుడు వేసేస్తున్నాము.
ఇది కలుపుతుంటే నీరు వస్తుందండి, దీనికి నీరు వస్తుంది, మనం నీళ్ళు వేసిన అవసరం లేదు. ఇంకా ఇది తింటే మంచిదండి మనకు కూడా ఆరోగ్యానికి. రొయ్యలు కంటి చూపు కానీ హార్ట్ ప్రాబ్లం కానీ మంచిది
ఏమైంది? కారం తక్కువ ఉంటే కారం వేసుకుంటున్నా.
ఉందండి. మళ్ళీ వేసినాను కొంచెము. సిమ్లో మంట పెట్టుకుంటే అదే నీరు వస్తుందండి. మూత పెట్టేసుకుంటే మనము
నాకు కదా
ఒకటి పిలద్దా
ఇట్లా అండి. మనం ఆలుగడ్డలకనే ఏం కష్టపడేది లేదు, ఫ్రై చేసుకునేది ఇట్లా
మా ఇప్పుడు వద్దు చెప్తారా?
సింపుల్గా చేసినట్లండి. ఇది సింపుల్గా అవుతుంది ఈ వంట కూడా. ఇది బాగా మగ్గాలండి. ఈ నీరు పోయేంత వరకు కలుపుతూనే ఉండాలా. నీరు పోయే వరకు పది నిమిషాలు మూత వేసి పెట్టాలండి.
ఏం కాదు, పిల్లి లేకుండా పిల్లే వేస్తుంది.
ఇప్పుడు నీరు పోయేంత వరకు
నాకు ఇందాక ఏం తెలుసా మా అమ్మ
రొయ్యలు అయిపోయినాయండి, చేసేసినాను. ఇంకా మగ్గిపోయింది. ధనియాల పొడి వేయాలా, కొత్తిమీర,
ఇది
కొంచెం గరం మసాలా అండి, ధనియాల పొడి,
ఇది
గరం మసాలా, కొత్తిమీర వేసేసినాను. అయిపోయింది. తిని చూపిస్తాం మీకు ఎట్లున్నది. రొయ్యల ఫ్రై అయింది, తిని చూపిస్తాం మీకు ఎలా ఉందో. దీనికైతే సాంబార్ అండి, నిమ్మకాయ సాంబార్ వేసినాము. రొయ్యల ఫ్రై అన్నంలోకి సాంబార్ వేస్తాం. సాంబార్లోకి రొయ్యల ఫ్రై బాగుందండి. పచ్చిమిరపకాయ కొనుక్కుంటున్నా.
రొయ్య.
రొయ్యండి, ఇది మెత్తగా అయిపోయింది ఫ్రైకి. తిని చూస్తా. ఇట్లా బాగా ఫ్రై బాగా అయింది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.